సార్, ఈ మధ్య కాలంలో ఆకస్మిక మరణాలు చూస్తూ ఉన్నాం మనం. ఇంతకు ముందు Rajalinga Murthy, ఇప్పుడు కేదార్. అంటే రాడిసన్ పబ్ అప్పుడు కేసు జరిగినప్పుడు ఆయన పేరు చాలా వినిపించింది మనకి, కేదార్ గారి పేరు.
అన్నారు.
ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చాలా మంది హీరోలు, I mean వాళ్ళ మనీ అక్కడ ఉండిపోయినట్టు లేదంటే దేనికో మా పరిస్థితి ఏంటి అని చాలా మంది భయపడుతున్నట్లు. అసలు ఈ ఆకస్మిక మర- మరణాలు ఎందుకు జరుగుతున్నాయి? అప్పుడు కేసీఆర్ గారి మీద ఏమైనా ఇట్లా
ఏ ఏ హీరో భయపడ్డాడమ్మా? ఏ హీరో?
ఈ హీరోలు భయపడుతున్నారని పేపర్లో న్యూస్ వస్తుంది.
ఎవరు ఎవరు చెప్పారు? న్యూస్ నాకు వ్యూస్, అది న్యూస్ కాదు.
ఓకే. ఓకే.
వ్యూస్ వేరు, న్యూస్ వేరు. అవి వ్యూస్.
ఉమ్, ఉమ్.
ఏ ఏ హీరో బయటకు వచ్చి చెప్పాడు?
బయటకు వచ్చి చెప్పలేదు ఇంకా.
మరి మీరే ఊహించుకుంటారు వీళ్ళు. మీరు అదే పేపర్లని ప్రజా వ్యూస్ కాకుండా, న్యూస్, ప్రజల న్యూస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన వ్యూస్ వేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మ్హూ.
అదే మన జర్నలిజం దౌర్భాగ్యం అలా అయిపోయిందండి.
ఓకే.
ఏమి ఏ హీరో అన్నాడు, ఏ హీరో చెప్పాడు నా డబ్బులు అక్కడ ఉన్నాయని, మీ వీళ్ళంతా వీళ్ళు ఊహించుకుని వాళ్ళు వీళ్ళకి బంధాలని రాజకీయ మాటలు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఇప్పుడు సీఎం కేసీఆర్ సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు, మీరు కంప్లైంట్ ఇస్తే ఎవరో కంప్లైంట్ ఇవ్వటం ఎందుకు?
ఉమ్, ఉమ్,
నీకు ఆ మరణాల మీద అనుమానం ఉంటే ప్రభుత్వం నీ చేతిలో ఉంది.
ఉమ్.
ప్రభు అనుమానం ఉంటే ఆ అనుమానం ఛేదించడానికి సు సుమోటోగా తీసుకుని నువ్వు ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమిటి, ఎలా తెచ్చారు, ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి చెయ్యండి.
ఉమ్.
ఎవరో కంప్లైంట్ ఇస్తారట ఈయన చేస్తాడట.
ఓకే.
ఏ అదేం మాట అసలు? సీఎంగా మాట్లాడే మాటేనా?
ఉమ్.
నీ రాష్ట్రంలో నీ రాష్ట్రంలో ప్రముఖులు ముగ్గురు చనిపోయారు, ముగ్గురు ఆకస్మిక మరణాలు.
అవును. ఆ.
దాని మీద జరిగింది ఆకస్మిక మరణాలు అనుకున్నారు. లేదు, దాని మీద నీకు అనుమానం ఉందా? ఎందువల్ల చనిపోయారు, ఇది ఏదో వెనకాల కుట్ర ఉందా అనుమానం ఉందా?
ఉమ్.
ఉంటే నువ్వు వెయ్యి ఒక కమిటీని వెయ్యి, లేకపోతే సిబిఐకి అప్పచెప్పు, ఇంకో
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సిఐడికి అప్పచెప్పు, చేయించమను.
ఉమ్.
దానికి ఎవరో మీరు కంప్లైంట్ ఇస్తే నేను యాక్షన్ తీసుకుంటానంటారు. ఏమన్నా అసలు ముఖ్యమంత్రి మాట్లాడి మాట్లాడదా?
ఓకే. అంటే మన రాజకీయ నాయకుల పేర్లు ఆ, హరీష్ రావు గారిని వీళ్ళని ఏదో అన్నారని అప్పుడు.
అదే అన్నాడు, అంటున్నాడు కదా ఆయన, వాళ్ళకి ఏదో లింక్ ఉందని.
ఉమ్, ఉమ్.
ఇన్వెస్టిగేట్ చెయ్యండి. వాళ్ళు అడగటం ఎందుకు?
ఓకే.
నువ్వు వాళ్ళే దోషులు అంటున్నావు కదా, మళ్ళీ వాళ్ళని కంప్లైంట్ ఇవ్వమంటావు ఎందుకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు దోషులు నువ్వే అంటున్నావు, నువ్వే చెయ్యి, ఎంక్వైరీ చేయించు, ప్రభుత్వం నీ చేతిలో ఉంది.
ఓకే.
ఈ అంటే పొంతన లేకుండా ఏదో ఒకటి మాట్లాడేయటం, ఏదో నోటికి వచ్చేది అటు ఇటు మాట్లాడేయటం, ఏదో ఒకటి మాట్లాడేసి రేపు అదైతే ఆ రోజు అన్నాను అంటాం.
ఉమ్. ఓకే.
నువ్వు నువ్వు అంటున్నావు ఇది కేటీఆర్కి సంబంధం ఉన్న మనుషులు అని, అన్నీ అనుమానం కదా.
ఓకే.
నువ్వు ఆయన బంధువు, ఆయన వ్యాపార మిత్రుడు అంటున్నావు, ఇంకెవరో వాళ్ళకి ఉన్నాయని మీ వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఓకే, ఎంక్వైరీ చేయండి.
ఓకే.
నీకు మళ్ళీ ఇంకొకళ్ళు కంప్లైంట్ ఇస్తే నేను చేస్తాము, ఈ దొ దొడ్డిదారి మాటలు ఎందుకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు అనుమానం ఉంటే చేయండి. ఈ మర్డర్ వెనకాల కేటీఆర్ వస్తుంది, సావు వెనకాల కేటీఆర్ వస్తుంది అనుకుంటా.
కానీ అసలు ఎవరు ఎందుకు జరుగుతున్నాయి సార్ ఇలా ఆకస్మిక మరణాలు?
ఇప్పుడు అతనమ్మ పబ్బు ఆ రోజు నైటు
రాడిసన్ పబ్.
ఇక్కడ దుబాయ్లో కూడా ఫుల్ పార్టీ.
అవును. అవును.
అతనికి డ్రగ్స్లో దొరికాడు.
ఓకే.
సో డ్రగ్స్ అనేది అతని దందా ఉందనేది ఎస్టాబ్లిష్డ్.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఏమి డ్రగ్స్లో తీసుకున్నాడో ఏం తీసుకున్నాడో, ఎర్లీ యంగ్ ఏజ్ ఏజ్లో గుండెపోటు ఎందుకు వచ్చిందో అవన్నీ తెలియాలి.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఉన్నాయి, అతను కేసులు ఉన్నాయి, అతని మీద కేసులు ఉన్నాయి.
హ్మ్.
పట్టుకో, అతను అతని మీద ఆ కేసుల కోసమే భయపడి ఆ టెన్షన్లో పోయాడా ఎవరు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు నేను ఏం చేస్తాను అని లేదు, సంపాదించిన డబ్బంతా అందరికీ పనిచేసేసి వాళ్ళ వాళ్ళందరికీ సెటిల్ చేసేసి పోయాడా?
హ్మ్. హ్మ్. మరి Rajalinga Murthy గారు ఎందుకు పోయారు?
అదే ఆయన ఆయన పోయాడు. అదే ఎందుకు పోయాడంటే మనుషులు చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు అనేది అనుమానం ఉంటే మీరు ఎంక్వైరీ చేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకు చచ్చిపోయారు ఎందుకు చచ్చిపోయారు నన్ను అడిగితే నువ్వు కేటీఆర్ని అడిగితే ఎట్లా చెప్తారు?
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఉందా? చచ్చిపోయారు, ఆయన చచ్చిపోయాడు, లింగమూర్తి ఇంకో అతను రెడ్డి కూడా చనిపోయాడు, వాళ్ళిద్దరు చనిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు చనిపోయారు? మీరు ప్రభుత్వానికి అనుమానం ఉంటే ఎంక్వైరీ చేయించండి, దీని వెనకాల ఎవరు వస్తుందో తేల్చండి, అంతే కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
Very simple. దానికి ఊరినే నోటి మాటలుగా మాట్లాడటము, మైక్ ముందు పట్టుకుని మాట్లాడటము, మళ్ళీ తర్వాత దాని గురించి వదిలేయటము. ఇంకోటి అంటాడు ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళని గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అనే మాట అయినా సీఎం, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వు నువ్వు నిలబడాలి, నీ మనుషులు నీ మినిస్ట్రీని పంపించాలి, ఆడ కూర్చొని చేయించుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఏం చేయాలి నువ్వు చేయాలి.
హ్మ్. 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 ఓకే.
కేంద్రం ఏం చేస్తుంది?
హ్మ్.
మీ ప్రధానికి మీకు మీకు సర్వెంట్ ఆ కేంద్రం కాదు, మీ పని మీరు చేయాలి, మీ బాధ్యత రాష్ట్రానికి అధిపతి నువ్వు నువ్వు చేయాలి.
ఓకే.
వీళ్ళు వెళ్ళమంటావు ఏంటి? ఏమైనా అర్థం ఉండాలి మాట్లాడటానికి. మీరు ఇప్పుడు జగను ఆ చేపలో బెస్తలు ఇరుక్కుపోయారు, జగన్ అప్పుడు చంద్రబాబు పట్టించుకోలేదు.
హ్మ్.
జగన్ గవర్నమెంట్కి వచ్చినాక వెళ్ళాడు, తన మనుషులు పంపించాడు, కూర్చోబెట్టాడు, హోమ్ మినిస్టర్ తోటి మాట్లాడి, జయశంకర్తో మాట్లాడిచ్చాడు, ఆ ఇరవై మందిని తెప్పించాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు మాట్లాడారా? కాదే, అది కన్సర్న్ వెళ్ళాలి, నీ నీ మినిస్టర్స్ హోమ్ మినిస్టర్ వెళ్ళాలి, కూర్చోవాలి, అతనితో మాట్లాడాలి, తర్వాత ప్రాసెస్ చేయించాలి, తెప్పించాలి.
హ్మ్. హ్మ్. హుహు.
అది మీరు తెప్పించండి అంటాడు. ఇది అసలు ఏమి అసలు మంత్రి సీఎంగా అతనికి ఏమి తెలియదు.
ఓకే.
మంత్రి కూడా కాకుండా డబ్బుక్కుని సీఎం అయిపోయాడు కదా, ఆ పార్టీనేమో అనుకోకుండా అధికారంలోకి వచ్చింది.
హ్మ్. ఓకే.
అందుకని ఏమిటి అసలు ఎట్లా పద్ధతి ఏంటి, ఏ పద్ధతి, పాలనా విధానం ఏమీ తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు. అది
<chuckles> అంతేనా? అంటే కేదార్ విషయంలో నిజంగా నేను అన్నట్టు హీరోల గురించి కానీ అలా ఏం లేదంటారా ఎవరికి ఆయన వాళ్ళ దగ్గర ఆస్తులు పెట్టుకోవడం కానీ?
ఏముండదు, ఏ హీరోలు కూడా ఆస్తులను బ్లైండ్గా పెట్టరమ్మా.
హ్మ్.
వాళ్ళకి ఆడిటర్లు ఉంటారు, ఎక్కడ పెట్టాలో అమెరికాలో పెట్టినా కూడా వాళ్ళ ఆడిటర్లు వాళ్ళు దాన్ని బ్యాలెన్సింగ్ ఎట్లా చేయాలి ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఉన్న బ్లైండ్గా తీసుకెళ్ళి ఇదిగో నీ దగ్గర ఐదు కోట్లు పెట్టుకుని ఏ హీరో ఇవ్వడమ్మా.
హ్మ్. హ్మ్.
అలాంటి అమాయక స్థితిలో ఏ హీరో లేరు.
ఓకే.
వీళ్ళకి లాయర్లు, లీగలు, లీగల్ ఒపీనియన్స్, ఆడిటర్స్ అందరూ ఉన్నారు.
హుహు.
ఎట్లా పెట్టచ్చు ఏమంటే అలాగే ఉంటుంది. ఎవరు రేపు ఏమైనా జరిగినా కూడా మన డబ్బులు దోకా లేకుండా ఇలాగే ఉంటాయి.
హ్మ్.
ఊరిని ఇవన్నీ తెలిసి తెలియకుండా గాలివాగుడు తప్పితే అంతే.
అంతేనా? ఓకే. సరే.